అందరికీ జై భీమ్. ఈరోజు ప్రపంచ మేధావి అంబేద్కర్ పుట్టినరోజు. ఆ మహనీయుని పుట్టినరోజు సందర్భంగా నా యూట్యూబ్ వ్యూయర్సు, సబ్స్క్రైబర్సు, మిత్రులు, శ్రేయోభిలాషులకు, కళాకారులకు అందరికి కూడా నేను ఆ మహనీయుని పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్తున్నా. నేను మందమర్రిలో అంబేద్కర్ జయంతి ఉత్సవాలు ఘనంగా జరిగాయి. ఆ వీడియోలు కూడా నేను kasipetaswamy ఛానల్లో రిలీజ్ చేశాను. అందరి జీవితాల్లో వెలుగులు నింపిన వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఆయన ఆశయాలను మనము కొనసాగిద్దాం, ఆయన మార్గంలో నడుద్దాం. అందరికీ కూడా అందరి వాడు అంబేద్కరు, ఒక్కరు వాడు కాదు, అందరి వాడు. అందరి జీవితాలలో మార్పులు, అందరి జీవితాల్లో వెలుగులు, చీకట్లో ఉన్న బ్రతుకులకు వెలుగు నింపిన వాడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. నిజంగా చాలా గొప్ప వ్యక్తి, దేవుడు లెక్క అంబేద్కర్. అందరికి కూడా దేవుడే అంబేద్కర్, అందరికీ దేవుని లెక్క. ఈరోజు ఆ మహనీయుని పుట్టినరోజు సందర్భంగా అందరు కూడా వేడుకలు జరుపుకున్నారు. అంగరంగ వైభవంగా మా మందమర్రిలో మాత్రం హైలైట్ జరిగింది ఈ వేడుకలు. నేను తెలంగాణ యూట్యూబర్, మందమర్రి యూట్యూబ్ స్టార్ kasipetaswamy. ఇప్పుడు ఈ వ్లాగ్ చేయడానికి కారణము అంబేద్కర్ పుట్టినరోజు. ఆ మహనీయుని ఆశయాలను మనం కొనసాగిద్దాం, అతని మార్గంలో నడుద్దాం. ముఖ్యంగా నేను చెప్పదలుచుకున్నది ఒకటే, అందరికి కూడా ఫస్ట్ కావాల్సింది స్టడీ. చదువుతోటే ఏదైనా కూడా సాధించగలం. ఆ చదువే ఎవరినైనా కూడా శాసించే స్థాయికి తీసుకుపోతుంది చదువు. అందరు కూడా చదువు పట్ల ఆ మిక్కిలి ఏర్పాటు అయ్యే విధంగా మనం చూద్దాం. పిల్లల విషయంలో కానీ ముందు ముందు నుండే వాళ్ళకు మనము చదువు పట్ల జాగ్రత్త వహిస్తే వాళ్ళు మంచిగా చదువుకొని గొప్ప వ్యక్తులు అవుతారు.
ఓకేనా? చూడండి, చూస్తూనే ఉండండి kasipetaswamy యూట్యూబ్ ఛానల్ మందమర్రి. ఇంకోటి, మొన్న ఈ సందర్భంగా చిన్న విషయం చెప్తున్నా. మొన్న ఒక షార్ట్ ఫిల్మ్ తీసినాం, అది కంప్లీట్ అయిపోయింది. ఎడిటింగ్ వర్క్ కూడా 30% అయింది. ఇంకా 70% ఎడిటింగ్ వర్క్ ఉంది. 70% ఎడిటింగ్ వర్క్ ఉంది. షార్ట్ ఫిల్మ్ పేరు వచ్చేసి ఏంటిదబ్బా అది? షార్ట్ ఫిల్మ్ పేరు వచ్చేసి నాకు లగ్గం అయితే లేదు, నాకు లగ్గం అయితే లేదు అనే ఒక చిన్న కాన్సెప్ట్ మీద కామెడీ సినిమా తీసిన నేను. మందమర్రి సినిమా ఛానల్లో ఇది రిలీజ్ అవుతుంది. ఎందుకంటే నాకు రెండు ఛానళ్ళు ఉన్నాయి. ఫస్ట్ది kasipetaswamy, ఈ ఛానల్ నెంబర్ 1. జస్ట్ 4 మంత్స్ క్రితం సినిమాల కోసం ప్రత్యేకంగా నేను క్రియేట్ చేసిన ఛానల్ వచ్చేసి మందమర్రి సినిమా. మా ఊరు మందమర్రి. సో మందమర్రి సినిమా అని నేను ఒక ఛానల్ని క్రియేట్ చేసి అందులో ఆ షార్ట్ ఫిల్మ్స్ రిలీజ్ చేస్తున్నా. అది 4 నెలలు అవుతుంది దాదాపుగా. అది ఈ నెలలో మానిటైజేషన్ అయిపోతుంది. ఎందుకంటే నాకు ఆల్రెడీ ఇంటిమేషన్ వచ్చేసింది. అన్నీ అంటే అన్ని విధాలుగా సబ్స్క్రైబర్స్ విధంగా కానీ, వాచ్ టైం పరంగా కానీ నాది సక్సెస్లో ఉంది. వాళ్ళు ఇంటిమేషన్ ఇచ్చిండ్రు. ఈ నెలలో అయిపోతుంది ఇక అది అంతే ఇక అది కూడా సక్సెస్. సో మీరందరూ కూడా ఈ మహనీయుని పుట్టినరోజును అందరు కూడా జరుపుకోండి సంతోషంగా. ఉంటా. kasipetaswamy యూట్యూబ్ ఛానల్ మందమర్రి, అదేవిధంగా మందమర్రి సినిమా ఈ ఛానల్ కూడా నాదే. ఉంటా.